HAVE చెప్పాలా, HAVING చెప్పాలా? చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఎవరైనా చెప్పారనుకోండి, నువ్వు అట్లా చెప్పకూడదు, HAVING అని చెప్పకూడదు, HAVE అని చెప్పాలి, లేకపోతే HAVING అని చెప్పకూడదు, హ్యాస్ అని చెప్పాలి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఏంటి ఇది, ఎందుకని చెప్పి ఆ విధంగా చెప్తారు అనేది మనం ఈ క్లాసులో నేర్చుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రైట్, చూడండి, I am. ఇప్పుడు మీరు ఫస్ట్ అది తప్పో రైటో ముందు చెప్పండి, తర్వాత దానికి ఆన్సర్స్ మనం చెప్పుకుందాం. I am having a plan. I am having a plan. Wrong, wrong. అంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పడానికి ఇట్లా చెప్పాడు ఒక ఆయన, I am having a plan అని. He is having a house. He is having a house. Wrong, wrong. She is having two sons. She is having two sons. Wrong. We are having a meeting. We are having a meeting. ఇక్కడ HAVING వచ్చింది. కరెక్ట్, కరెక్ట్. ఎందుకు కరెక్ట్, ఎందుకు తప్పు అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. He is having a fever. Wrong. He is having a fever. Wrong. They are having fun. Right. She is not having documents. ఆవిడ దగ్గర డాక్యుమెంట్లు లేవు అనడానికి ఇలా చెప్పాడు. Wrong. He is having a meal. He is having a meal. Correct. He has a fever. Correct. I am knowing the truth. నాకు నిజం తెలుసు అని ఒక ఆయన చెప్పాడు. రాంగ్. ఇది కాబట్టి కొన్ని సెంటెన్సెస్ కరెక్ట్ అయినాయి కొన్ని చోట, కొన్ని చోట వచ్చేసి అవి కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఎందుకని అంటే మీరు రెండు రకాల వెర్బుల గురించి తెలుసుకోవాలి. మీరు రెండు రకాల వెర్బుల గురించి మీరు తెలుసుకోవాలి. ఏంటి ఆ వెర్బులు అంటే చూడండి, dynamic verbs, state verbs, state verbs, dynamic verbs. Dynamic verbs అంటే కొత్తగా ఏం కాదండి, మనం రోజు వాడే వెర్బులే. అంటే యాక్షన్ ఉంటుంది అనమాట. వీటిలో మనకి యాక్షన్ ఉంటుంది, పని పని. ఇప్పుడు చూడండి, drink, eat, watch, read, రీడ్, ప్లే, ఇవన్నీ మనం రెగ్యులర్గా వాడే వెర్బులు. దీనిలో యాక్షన్ కనబడుతూ ఉంటుంది అనమాట. యాక్షన్ కనబడుతూ ఉంటే దాన్ని ఏమంటామంటే మనం డైనామిక్ వెర్బ్స్ అని చెప్పి మనం దీన్ని చెప్తాం. డైనామిక్ వెర్బ్స్ అంటే యాక్షన్ వెర్బ్స్ అని చెప్పి మీనింగ్. డైనామిక్ వెర్బ్స్ అంటే. స్టేట్ వెర్బ్ అంటే ఏంటి? పేరులోనే ఉందండి. స్టేట్ అంటే ఉండుట అని. స్టేట్ అంటే ఉండుట, the state of being. State verbs అంటే దాని యొక్క స్థితి చెప్పుద్ది అనమాట. ఇట్లా ఉంది అని, ఇట్లా ఉంది అని. వీటిని మనం స్టేట్ వెర్బ్స్, అర్థమైందా మీకు? స్టేట్ వెర్బ్స్ అంటే ఉండటం అని మీనింగే వస్తుంది. ప్లస్ వీటికి యాక్షన్స్ కనపడవు, యాక్షన్స్ పైకి కనపడవు. ఇప్పుడు చూడండి, డ్రింక్ యాక్షన్ కనబడతా ఉంటుంది. డ్రింక్ అంటే తాగడం. Eat action, you can see the action. Watch గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. రీడ్ చదువుతూ ఉంటాం. ప్లే ఆడుతూ ఉంటాం. ఇవన్నీ యాక్షన్స్ కనబడతా ఉన్నాయి పైకి. యాక్షన్స్ కనబడని ఉంటాయి. ఏంటండి అది? Have, have, think, think, love, hate, understand. ఇవన్నీ కూడా మీకు మైండ్లో జరిగే యాక్షన్సే. ఇవన్నీ కూడా మీకు మైండ్లో జరుగుతాయి కానీ పైకి కనపడవు, పైకి కనబడవు అండి. ఇలాంటి వాటిని మనం ఏమంటామంటే స్టేట్ వెర్బ్స్ అని చెప్పి అంటాం. స్టేట్ వెర్బ్స్ అని చెప్పి అంటాం. ఇప్పుడు ఈ హ్యావ్ ఉంది చూసారా? ఈ హ్యావ్ అనేది అది స్టేట్ వెర్బ్ కింద వాడచ్చు, మెయిన్ వెర్బ్ కింద కూడా వాడచ్చు. ఇక్కడ వచ్చింది సమస్య. స్టేట్ వెర్బ్ కింద వాడచ్చు, మెయిన్ వెర్బ్ కింద వాడచ్చు. కాబట్టి అది స్టేట్ వెర్బ్ ఎప్పుడు అవుతుంది అంటే ఉండటం అని మీనింగ్ ఉందనుకోండి, యాక్షన్ కనబడట్లేదు అనుకోండి, అప్పుడు మనం దాన్ని స్టేట్ వెర్బ్ కింద వాడతాం హ్యావ్ అనేది. కాబట్టి యాక్షన్ కనబడతా ఉండదు, యాక్షన్ మనకి కనబడతా పైకి కనబడతా ఉండదన్నమాట. అలా చెప్పేటప్పుడు మీరు ఎప్పుడు హ్యావ్ అని మాత్రమే వాడాలి, హ్యావ్ అనేటువంటిది మాత్రమే మీరు వాడుకోవాలి. కాబట్టి ఉండటం, the state of being, అది ఇట్లా ఉంది అని చెప్పి చెప్పాలి. కాబట్టి ఎప్పుడైతే మీరు హ్యావ్ అనేది స్టేట్ వెర్బ్ కింద వాడారో, అంటే ఉండటం గురించి చెప్తున్నారో, అక్కడ దీన్ని మీరు ఇక్కడ దీని మీద ఐఎన్జిలో వాడకూడదు. నో ఐఎన్జి. వీటన్నిటికీ కూడా మీరు ఐఎన్జి పెట్టకూడదు. వీటిని ఎప్పుడూ కూడా మీరు ఐఎన్జిలో చెప్పకూడదు. I am loving you అనకూడదు, I love you అనాలి. Right. I am hating you అనకూడదు, I hate you అనాలి. I am understanding you, no, I understand you. I own a house, I own a house, ఇట్లాగా చెప్తాం. ఎందుకని చెప్తామంటే ఇవన్నీ ఎక్కడ జరుగుతాయండి? మన మైండ్లో జరుగుతూ ఉంటాయి యాక్షన్స్. లవ్ అనేది మైండ్లో ఉంటుంది, అండర్స్టాండ్ అనేది మీ మైండ్కి సంబంధించినటువంటి వర్డ్. ఈ విధంగా మనం రెండు రకాల వెర్బులు తీసాం. కాబట్టి యాక్షన్ వెర్బ్స్ దీన్ని మనం ఐఎన్జిలో వాడుకోండి, వీటిని పర్లేదు.
వీటిని మీరు హ్యాపీగా ఐఎన్జీలో వాడుకోవచ్చు. చూడండి, I am drinking, I am eating, she is watching, she is reading, she is playing. ఈ విధంగా చెప్పేస్తూ ఉంటాం మనం మొత్తం కూడా. కాబట్టి మనం ఆ సెంటెన్స్లో అది యాక్షన్ వెర్బ్ కింద పనిచేస్తుందా లేకపోతే ఉండటం గురించి చెప్తుందా, ఉండటం గురించి చెప్తుందా అనేది మీరు అర్థం చేసుకుంటే కనుక మీకు ఇది చాలా ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి HAVE అనేదాన్ని మీరు దాన్ని యాక్షన్ వెర్బ్ కింద అంటే డైనామిక్ వెర్బ్ కింద వాడుకోవచ్చు, దాన్ని స్టేట్ వెర్బ్ కింద వాడుకోవచ్చు. అది కాబట్టి యాక్షన్ కనబడట్లేదు అనుకోండి, పైకి కనబడట్లేదు అనుకోండి, యాక్షన్ పైకి కనబడకపోతే అప్పుడు దాన్ని మీరు దాన్ని ఐఎన్జీలో పెట్టడం కుదరదు. ఉండటం అని మీనింగ్ వస్తుంది, ఉండటం అనేటువంటి మీనింగ్ వస్తుంది. ఇప్పుడు HAVE అనే దానికి ఎన్ని మీనింగ్స్ ఉన్నాయో చూద్దామండి. HAVE అంటే కలిగి ఉండుట ఒక మీనింగ్, కలిగి ఉండుట. తినటం ఇంకో మీనింగ్, తినటం. HAVE అనే దానికి కలిగి ఉండటాన్ని మీనింగ్ వస్తుంది, తినటం అని మీనింగ్ వస్తుంది. తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం, ఏదన్నా సరే ఎక్స్పీరియన్స్ చేయటం. ఈ మీనింగ్స్లో మనం దీన్ని HAVE అనేదాన్ని వాడుతూ ఉంటాం. HAVE కలిగి ఉండుట, HAVE తినుట, ఎక్స్పీరియన్స్ చేయటం ఏదన్నా సరే ఒక విషయాన్ని, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్లోకి వెళ్దాం. మీకు ఇది అర్థమైంది అనుకుంటా. డైనామిక్ వెర్బ్స్ అంటేనేమో యాక్షన్ కనబడుతూ ఉంటుంది, పైకి యాక్షన్ జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు ఐఎన్జీలో చెప్పుకోండి, బాధ లేదు. I am drinking అని చెప్పండి హ్యాపీగా. కానీ ఈ ఉన్నాయి చూసారా, వీటిని మీరు ఐఎన్జీలో వాడకూడదు, వీటిని మీరు ఐఎన్జీలో వాడకూడదు. కానీ HAVE అనేది మనకి యాక్షన్ వెర్బ్ కింద వాడతారు, ఒక్కోసారి స్టేట్ వెర్బ్ కింద వాడతారు. స్టేట్ వెర్బ్ అని చెప్పి మీరు ఎలా కనుక్కుంటారు? ఉండటం అని మీనింగే వస్తుంది, ఉండటం అని మీనింగే వస్తుంది, అంతకు మించి ఏమి రాదు. ఉండటం, నాకు ఒక కారు ఉంది అని చెప్పాలనుకోండి, మీరు అప్పుడు దాన్ని హ్యావ్తోనే చెప్పాలి, ఐఎన్జీతో మీరు చెప్పకూడదు. అర్థమైందా మీకు? రైట్. కాబట్టి HAVE అనేది చూడండి, HAVE అంటే కలిగి ఉండుట, తినటం, ఎక్స్పీరియన్స్ చేయటం అనే మీనింగ్లో మనం దీన్ని వాడుతూ ఉంటాము. ఇవి మీరు గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు మనం ఎక్సర్సైజ్కి వెళ్దాం. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్కి వెళ్దాం. రైట్. కాబట్టి నేను మీకు డైనామిక్ వెర్బ్స్ అంటే ఏంటి, స్టేట్ వెర్బ్స్ అంటే ఏంటి చెప్పాను. కాబట్టి స్టేట్ వెర్బ్స్ ఎప్పుడూ కూడా మీరు ఐఎన్జీలో వాడకూడదు. ఇప్పుడు చూడండి, I am having a plan, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటున్నాడు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటున్నాడు. కాబట్టి HAVE అనేది ఇక్కడ స్టేట్ వెర్బ్, కాబట్టి ఐఎన్జీలో పెట్టకూడదు. కాబట్టి I have a plan అని చెప్తే సరిపోతుంది. I have a plan, I have an idea, I have an idea, I have నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటున్నాడు. ఉండటం అని వచ్చినప్పుడు దాన్ని మీరు ఐఎన్జీలో పెట్టకూడదు. He is having a house, ఆయనకు ఒక ఇల్లు ఉంది అంటున్నాడు, ఐఎన్జీ పెట్టాడు, ఉంది అంటున్నాడు కదా, కాబట్టి ఐఎన్జీలో పెట్టకూడదు. He has a house, ఆయనకు ఇల్లు ఉంది అని చెప్పడానికి మీరు హ్యాస్తో చెప్పాలి. ఎందుకంటే హీ పక్కన హ్యావ్ రాయలేం కాబట్టి he has a house అని చెప్పాను. She is having two sons. ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. She has two sons. Two sons. ఎందుకంటే ఇక్కడ మనకి ఉండుట అని మీనింగ్ వస్తుంది. ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉన్నారు అని. ఉన్నారు అనేది ఎప్పుడు కూడా యాక్షన్ కనబడదు పైకి. ఉండటం అంటే ఉండటమే. She has two sons. We are having a meeting, correct అని చెప్పా. We are having a meeting, we are having a meeting. ఇక్కడ ఏంటంటేనండి, మేము మీటింగ్ జరుగుతూ ఉంది, చాలామంది ఉన్నారు, జనం అంతా కూడా మీటింగ్ జరుగుతుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ. కాబట్టి we are experiencing అనే మీనింగ్ తీసుకోవచ్చు. We are experiencing a meeting, we are in the meeting, meeting జరుగుతూ ఉంది. So this is correct. Meeting జరుగుతూ ఉంది అనేటువంటి మీ దానిలో మనకి ఇక్కడ correct. We are experiencing a meeting, జనాలు ఉన్నారు, మీటింగ్ జరుగుతుంది, జనాలు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, దాని ఉద్దేశంతో మనం దీన్ని చెప్తాం. He is having a fever. ఆయనకు ఒక ఫీవర్ ఉంది అంటున్నాడు. He has a fever, he has a fever అని చెప్పాలి. He has a fever ఎందుకంటే ఉంది అనే మీనింగ్ వచ్చింది కాబట్టి. They are having fun, వాళ్ళు సరదాగా గడుపుతున్నారు అని. ఇక్కడ చూడండి, ఇక్కడ they are having fun అంటే ఎంజాయింగ్ అని, ఎంజాయ్ చేయటం అనమాట. So they are having fun correct. They are enjoying fun. Having అనే దానికి ఇంకో మీనింగ్ ఎంజాయ్ అని కూడా ఉంది, enjoying. So they are having fun, వాళ్ళు సరదాగా టైం గడుపుతున్నారు, సరదా పడుతున్నారు అనే మీనింగ్లో ఇది correct. They are having fun. ఇక్కడ హ్యావింగ్ అంటే ఏంటంటే meaning enjoy, enjoying. They are enjoying fun అని meaning. Right. She is not having documents. ఆవిడ దగ్గర డాక్యుమెంట్స్ లేవు, లేవు, లేవు. కాబట్టి ఇక్కడ మనం ఉండటం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి not having అనేది రాయం. మరి దేనిలో రాస్తాం? ప్రజెంట్ టెన్స్లో రాస్తాం. ప్రజెంట్ టెన్స్లో ఇక్కడ నాట్ ఉంది కాబట్టి మీరు నాట్ పెట్టాలి. So she does not have, she does not have documents అని రాయాలి. ప్రజెంట్ టెన్స్లో రాసుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా ఆవిడ దగ్గర డాక్యుమెంట్స్ లేవు అంటున్నాడు, అంటే ఉన్నాయా లేవా అని చెప్తున్నాడు. ఆవిడ దగ్గర ఉండటం గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఐఎన్జి మనకు రాదు, ఐఎన్జి మనకు రాదు. కాబట్టి హ్యావ్ రావాలి, హ్యావ్ రావాలి. దానికి నెగిటివ్ ఏంటి? ప్రజెంట్ టెన్స్లో she does not have documents అని రాస్తాం. She does not have documents అని చెప్పి మనం రాస్తూ ఉంటాం. Right. He is having a meal. ఇక్కడ మీల్ అంటే తినటం అండి, eating. So correct, this is correct. He is having a meal, ఆయన భోజనం చేస్తున్నాడు. ఇక్కడ హ్యావింగ్ అంటే ఈటింగ్ అని చాలామంది చెప్తారు. We are having a meal at the restaurant అని.
He has a fever, జ్వరం ఉంది అని చెప్తున్నాడు కాబట్టి హ్యాస్ వాడాడు, కరెక్టే. ఉంది ఉంది అన్నప్పుడు he is having a fever అని చెప్పకూడదు, he has a fever అని చెప్పాలి. I am knowing the truth, I am knowing the truth. Know అనేది మీ మైండ్కి సంబంధించినటువంటి మాట కాబట్టి మీరు ఇక్కడ ఐఎన్జి రాయకూడదు, ఐఎన్జి రాయకూడదు. I know the truth, I know that, I know the truth. కాబట్టి మనకి కొన్ని వర్డ్స్కి ఏమో ఐఎన్జి పెడతాము, కొన్ని వర్డ్స్కి మనం ఐఎన్జి పెట్టం. స్టేట్ వెర్బ్స్కి ఐఎన్జిలో చెప్పడం అనేది మనకు అలవాటు లేదు. స్టేట్ వెర్బ్స్ అంటే మీ మైండ్లో జరిగేటువంటి పనులు, అంటే ఉండటం. ఉండటం అనేది అది మీ పొజిషన్ అంతే, కానీ యాక్షన్ కనబడదు. ఇప్పుడు రెండు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే అది ఉండటం, పొజిషన్ అంతే, అది అక్కడ యాక్షన్ ఏమీ లేదు. అక్కడ ఒక ఇల్లు ఉంది అనుకోండి, ఉంది అంటే ఉంది అంతే, యాక్షన్ ఏం జరగట్లేదు. కాబట్టి అట్లాంటి మనం స్టేట్ వెర్బ్స్ అని చెప్పి అంటాం. ఉండటం గురించి చెప్తే దాన్ని స్టేట్ వెర్బ్స్ అంటాం. మిగతా అన్నీ కూడా యాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. I am talking, you are listening, ఇవన్నీ కూడా యాక్షన్ వెర్బ్స్, ఇవన్నీ కూడా action verbs. Okay dear students, ఇది ఈరోజు లెసన్. చాలామంది చాలా చోట్ల కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నన్ను చేయండి. మీరు నాకేమన్నా హెల్ప్ చేయాలి అనుకుంటే మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి వీడియో, అదొక్కటే చేయండి. మీరు ఎట్లాగో సబ్స్క్రైబ్ చేస్తారు నా వీడియో, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు మాత్రం ఈ వీడియోస్ మాత్రం మీరు అందరికీ షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. నాకు దానివల్ల చాలా చాలా ఈ సబ్స్క్రైబర్స్ బాగా పెరిగేటువంటి ఛాన్సెస్ మనకు ఉంది. నాకు గోల్ ఏంటంటే 1 lakh subscribers రావాలి అని. 1 lakh subscribers నేను అది చూడాలి. చూసి నాకు ఆ సిల్వర్ బటను ఏదో వస్తుంది యూట్యూబ్ నుంచి, ఆ సిల్వర్ ప్లే బటన్ తెచ్చుకోవాలని నా కోరిక. నా కోరిక స్లోగా డెవలప్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. 21,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు నాకు. ఇదంతా మీరు ఎక్కువగా వీడియోలు చూడటం వల్లే. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇలాంటి వీడియోలు ఇంకా మీకు ముందు ముందు చాలా చాలా వస్తూ ఉంటాయి. Okay dear students, good day to you all.